గాండ్ల కులస్తుల ఆత్మీయ అమరేంద్ర బాబు గారు పైన ఉన్నారా? ఇంకా జగదీష్, గోవింద స్వామి గారు మీరంతా
మా తండ్రి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కానీ, అటు పుంగనూరు కావచ్చు, ఇటు పలమనేరు కావచ్చు, మా తండ్రి గారికి పూర్తిగా పర్సనల్ అసిస్టెంట్గా రవి అని ఉండేటాడు. గాండ్ల కులస్తులే. ఎప్పుడు ఏ లెటర్ డ్రాఫ్ట్ చేయాలన్నా ఆయనే చేయాలి. అప్పటి నుంచి నేను కూడా అక్కడ కూడా పుంగనూరులో ఎక్కువ గాండ్ల కులస్తులతోనే కలిసి పెరిగాం. ఇక్కడ పలమనేరుకు వచ్చిన తర్వాత కూడా మీతోనే ఎక్కువగా కూడా కలిసి ఉన్నాం. మళ్ళీ కూడా వచ్చి చెప్పింది తెలుస్తానా? బాగున్నారా? పైకి పోయేసి వచ్చేస్తాను. మీరు నడవండి త్వరగా, ఏముంది, మీరు ఇంకా నడుస్తూ ఉంటే నేను లాస్ట్ వెళ్తే అది ఎట్లా భోజనం.
గారిని సభా వేదికకు సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మొదటి కార్యక్రమంగా.
విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభృత్తానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీ క్షీరసముద్రరాజతనయే శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవలోకైకదీపాంకురా.
గాండ్ల కులస్తుల ఆత్మీయ సమావేశంలో మా పైన అభిమానంతో విచ్చేసినటువంటి శాసనసభ్యులు గారికి చిన్న సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాము. దాని తర్వాత కార్యక్రమం ప్రారంభమవుతుంది. ముందుకు రండి, దయచేసి దగ్గర ఉండండి. అమరేంద్ర బాబు గారు పైన ఉన్నారా? అన్నా ప్లీజ్ దయచేసి దగ్గరికి రండి. ఇంకా జగదీష్, చాలా సంతోషం. కూర్చోండి, కూర్చోండి. గోవింద్ గోవింద స్వామి గారు చెప్పిన మీ దాంట్లో పేరు చెప్పిన కూర్చోండి. చిరు సత్కారాన్ని స్వీకరించినందుకు శాసనసభ్యుల గారికి మా దాంట్లో మొదటగా రెండు వేల తొమ్మిదవ సంవత్సరం మాకు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చిన్నగాండ్ల వీధిలో సమావేశాన్ని నిర్వహించి మేము శ్మశాన వాటికకు అభివృద్ధికి నిధులు కావాలని అడిగిన వెంటనే ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి కాంపౌండ్ వాల్ నిర్మించడానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మీరు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో మా కులస్తులుగా ఉన్నటువంటి రామయ్య గారిని కౌన్సిలర్గా, అదేవిధంగా జేఎస్ విజయబాబు గారు కౌన్సిలర్గా పోటీ చేయడానికి టికెట్లు ఇచ్చి ప్రోత్సహించినందుకు మరి ఒకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే సందర్భంలో రెండు వేల పద్నాలుగు నాడు మరి శ్మశాన వాటికలో మనకు మిగిలినటువంటి కాంపౌండ్ వాల్ను నిర్మించడానికి పది లక్షల రూపాయలు, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలతో కాంపౌండ్ వాల్ కాకుండా సీసీ రోడ్డు నిర్మించడానికి, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలతో గేటు ఆర్చ్ నిర్మించడానికి మొత్తంగా ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మా మీద మీరు చూపించినటువంటి కరుణకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇటీవల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మనకు మా కులస్తుడైనటువంటి ఆర్బీసీ కుట్టి గారిని టౌన్ టీడీపీ ప్రెసిడెంట్గా నియమించినందులకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి వాటర్ యూజర్ అసోసియేషన్ ఎన్నికలలో మా మా కులస్తుడైనటువంటి ఏవి కుమార్ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి మీరు చూపినటువంటి చొరవ అభినందనీయం. మీకు సదా కృతజ్ఞులుగా ఉంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రతి సందర్భంలో కూడా మమ్మల్ని గుర్తించుకొని మా యొక్క అభివృద్ధికి మీరు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఇదే రకమైనటువంటి చూపును, కరుణను మా పైన ఉంచి మా యొక్క అభివృద్ధికి, మా కులంలో ఉన్నటువంటి నిరక్షరాస్యులైనటువంటి వ్యక్తులు కావచ్చు, పేదగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అనేక రకాలైనటువంటి ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. వాటిని మా వైపు పంపడానికి మీరు కృషి చేస్తారని మేము సభావేదిక పరంగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మా వైపు నుండి చిన్న కోరికలు మిమ్మల్ని మరీ ఒకసారి కోరుతున్నాము. మరి శ్మశాన వాటికలో దాదాపు ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేసి మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాంతోపాటు ఇప్పుడు బోర్ కావాల్సినటువంటిది ఉంది, దానికి ఒక షెడ్ నిర్మించాలి. అదేవిధంగా ట్యాంకు ఏర్పాటు చేయాలి, దానికి ఒక ఇరవై లక్షల రూపాయలు అవసరమవుతుంది దానికోసం. అదేవిధంగా మునీశ్వర దేవాలయంలో గోరి తోట దగ్గర ఉన్నటువంటి దానికి ఒక భవన నిర్మాణం కార్యక్రమం ఒకటి ఉంది. సీనప్ప తోపు కర్మక్రియ నిర్వహించడం కొరకు కొంత సదుపాయాలు కావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కమ్యూనిటీ బిల్డింగ్ కోసం కొంత మీరు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి చిన్న చిన్న కోరికలే మావి, దయచేసి తీరుస్తారని, అదేవిధంగా మాపై మా మా వైపు మీ యొక్క చల్లని చూపులు ఉంటాయని, మా అభివృద్ధికి మీరు చేదోడు వాదోడుగా ఉంటారని మా యొక్క కులస్తుల తరఫున తెలియజేసుకుంటూ ఈ సమావేశం టీకే షణ్ముఖం గారిని మాట్లాడవలసిందిగా కోరుతాను.
సభకు గురు ఉండవా? రామప్ప సార్, రామప్ప గారు దయచేసి సభా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకా ఎవరైనా? రాజేంద్ర దగ్గర
హాల్ కూడా నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఈ మీ ఇవన్నీ చేసి మా ఇవ్వాలని చెప్పి మా గాండ్ల కులస్తుల అందరి తరఫున కూడా మిమ్మల్ని సహాయ సహకారం ఎప్పుడు కూడా ఈ అవకాశాన్ని నాకు కల్పించాల్సిందిగా తెలియజేస్తున్నాను sir. Thank you.
Thank you sir. మీరు చక్కగా
ఈ శాసనసభ్యులకు.
మనం కోరగానే క్యాలెండర్ ఆవిష్కరణ కోరగానే మన శాసనసభ్యులు మన కోసం ఇక్కడ టైం వేసించి ఇక్కడ విచ్చేసి క్యాలెండర్ ఆవిష్కరించేందుకు వచ్చినందుకు ధన్యవాదములు. మన మన కోరికలన్నీ ఇప్పటికే వివరించినారు కాబట్టి మన శాసనసభ్యులు అవన్నీ మన పైన దయ ఉంచి చేస్తారని ఆశిస్తూ విరమించుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఆ రెండింటికి అనుకూలంగా కొంచెం లేటుగా మనుషులు వస్తారని కూడా చెప్పడం జరిగింది. అందుకే నాకు అవకాశం ఉంటే కైగల్ ప్రాంతంలో ఈరోజు రెవెన్యూ సదస్సులు ఉన్నాయి. ఎందుకంటే కైగల్లో ఎక్కువగా కూడా ల్యాండ్ డిస్ప్యూట్లు ఉన్నాయి కాబట్టి నా అవసరం అక్కడ ఉందంటే నేను అక్కడికి పోతా ఉన్నా. నాకు సమయంగానే వస్తే మళ్ళా కూడా వచ్చి మీతో ఒకసారి మాట్లాడిపోయేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ యొక్క కార్య
మన.
ఈరోజు గాండ్ల కుల ఆత్మీయ సమావేశం.
నిర్వహించుకుంటున్నాం. ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు పూర్తిగా ఇక్కడికి విచ్చేసినటువంటి గాండ్ల కుల పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir.
Gandla కులస్తులకు సంబంధించి అప్పుడే కొంతమంది పెద్దలు మాట్లాడారు. గాండ్ల కులానికి సంబంధించి నెంబర్తో పనిలే, ఎంతమంది ఉన్నాం అనేది ప్రశ్న కాదు, ఎంత ప్రభావితం చేయగలిగిన శక్తి ఉందనేది గురించి మాట్లాడితేనే బాగుంటుందని నాకు తెలుసు. అంటే ఈ కులంలో ఎక్కువ వ్యవసాయం, వ్యాపారం రెండు రంగాల పైన కూడా ఎక్కువగా కూడా ఆధారపడి జీవనం సాగించేటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే అమరేంద్ర బాబు కూడా రెండు మూడు విషయాలు చెప్పాడు, చిత్తూరు, పలమనేరు, కుప్పం అని. ప్రధానంగా కొంత మన పక్కన తమిళనాడు రాష్ట్రం ఉంది, అక్కడి నుంచి కూడా ఎక్కువ మంది ఈ ప్రాంతానికి గతంలో మనం అందరం కూడా మద్రాసు రాష్ట్రంలో ఉండేటప్పుడు, అప్పుడు సమైక్య రాష్ట్రం, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది కానీ ఆంధ్ర రాష్ట్రం పుట్టక ముందు నుంచినే మనకందరికీ కూడా మద్రాసు క్యాపిటల్గా ఉండేది సౌత్ ఇండియాకు. అప్పటి నుంచినే ఈ కులాల యొక్క ప్రభావితం ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంది. ఈరోజు కుప్పంలో కావచ్చు, పలమనేరులో కావచ్చు, చిత్తూరులో కావచ్చు, ఎక్కువ వ్యవసాయ భూములు కానీ ఎక్కువ వ్యాపారాలు కానీ వాళ్ళ చేతుల నుంచినే గతం నుంచి నడుస్తూ ఉన్నాయి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూసా, మా తండ్రి గారు తాతల కాలం నుంచి ప్రధానంగా ఈ పట్టణంలో, ఈ పలమనేరు పట్టణంలో ఎక్కువ అటు చిన్నగాండ్ల వీధి కానీ పెదగాండ్ల వీధి కానీ పూర్తిగా అక్కడ ఉన్న పట్టణం మొత్తం, అటు వీకోట ప్రాంతం కానీ అన్ని ప్రాంతాల్లో, నాకు రాయలపేట కావచ్చు, వీకోట కావచ్చు, బైరెడ్డిపల్లికి రావచ్చు, అన్ని టౌన్ల హెడ్ క్వార్టర్లో నివసించి ఎక్కువ ప్రజలకు అందుబాటులో ఉపయోగకరంగా ఉండేటువంటి ప్రాంతం ఆ రోజు నుంచి. అంటే వ్యాపారం ఒక లాభాపేక్ష కాకుండా వ్యాపారం ద్వారా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగానికి, ప్రజలకు కూడా కొన్ని సేవ చేసేటువంటి కార్యక్రమాలు కూడా అవకాశాలు ఉంటాయి. దాన్ని చేసేటువంటి ఈ కులస్తుల గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. అయితే నేను చెప్పాల్సింది ఒకటే, మా తండ్రి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కానీ, అటు పుంగనూరు కావచ్చు, ఇటు పలమనేరు కావచ్చు, మా తండ్రి గారికి పూర్తిగా పర్సనల్ అసిస్టెంట్గా రవి అని ఉండేటాడు, గాండ్ల కులస్తులే. ఎప్పుడు ఏ లెటర్ డ్రాఫ్ట్ చేయాలన్నా ఆయనే చేయాలి.
అప్పటి నుంచినే కూడా అక్కడ కూడా పుంగనూరులో ఎక్కువ గాండ్ల కులస్తులతోనే కలిసి పెరిగాం. ఇక్కడ పలమనేరుకు వచ్చిన తర్వాత కూడా మీతోనే ఎక్కువగా కూడా కలిసి ఉన్నాం. ముఖ్యంగా రాజీ కుటుంబం, ఎందుకంటే ఈరోజు కాదు, రాజకీయాలుగా పార్టీలు రకరకాలుగా ఉండొచ్చు, కానీ ముఖ్యంగా వాళ్ళ తండ్రి గారు కానీ తర్వాత రాజీ కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ కులం పూర్తిగా కూడా దాంతో వెన్నంటి ఉంది. ఈరోజు పలమనేరు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ పటిష్టవంతంగా ఇంకా నడుస్తూ ఉందంటే దానికి ప్రధానంగా వెన్నంటి ఉండి మీ కులం నడిపించిందని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు రెండు మూడు చిన్న చిన్న కార్యక్రమాలు అడిగారు, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఏం చేశామని. మీరు అడిగింది ఎప్పుడు కూడా మాకు చేతనైంది, చేయగలిగింది, ఏం అడిగారని కాదు, కానీ మా శక్తి మేర చేయడానికి నేను సిద్ధంగా నేను ఉంటానని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాను. అటు సంఘానికి సంబంధించి కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఎక్కడ అవకాశం వచ్చినా తప్పనిసరిగా మీకు ఇవ్వాల్సినటువంటి గుర్తింపు ఇవ్వడానికి తప్పనిసరిగా నేను ముందుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీరు కోరిక, ఎందుకంటే ఈరోజు మీలో కూడా పేదోళ్ళు ఉన్నారు, బాగా ఆస్తిపరులు ఉన్నారు. కొంత మీరు చేయాలనుకుంటే పెద్ద లెక్క కూడా కాదు, ఎందుకంటే ఇది ఒక బలమైనటువంటి కుటుంబాలు ఉండేటువంటి ప్రాంతం. అయినా ప్రభుత్వ పరంగా నేను చేయగలిగింది, ఎందుకంటే ఆ రోజు మీరు అడిగింది కూడా తప్పనిసరిగా చేశా. ఈరోజు మీరు అడుగుతూ ఉండేది కూడా అక్కడ మునీశ్వర స్వామి గుడి దగ్గర ప్రధానంగా అక్కడ డబ్బులు ఖర్చు పెట్టడానికి కాదు, కానీ అది ఇంకోరి చేతుల్లో పోకుండా పక్కన దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మన పైన ఉంది. దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి సొంతంగా మీరు డబ్బులు పెట్టేదానికంటే ప్రభుత్వం నుంచి డబ్బులు పెడితే దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని ఆ రకంగా మీరు అడిగారేమో నేను అర్థం చేసుకుంటా ఉన్నా, లేకపోతే దానికి ఐదు లక్షలు పది లక్షలు తేలేని శక్తి లేనటువంటి కుటుంబాలు ఈడ ఉన్నాయంటే నేనైతే నమ్మను. ఐదు నిమిషాల్లో డబ్బులు కావాలంటే మీ దగ్గర ఒకసారి కూర్చుంటే ఐదు నిమిషాల్లో డబ్బులు ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఈ కాలము మీరు అనుకుంటే పెద్ద డబ్బు కాదు, పెద్ద పని కాదు. అయితే ప్రభుత్వ పరంగా ఉంటే దాన్ని భద్రత ఉంటుంది, భద్రత ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. దానికోసం మీరు అడిగారని నేను అనుకుంటా ఉన్నా. ఆ భద్రతను కాపాడడానికైతే నేను ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు చేస్తాను. మీరు ఆ బోరా, మోటరా, షెడ్డా, అక్కడి నుంచి ఎంత వస్తుంది, మనం ఎక్కడి నుంచి ఎంత చేయాలా అని మళ్ళా కూడా కూర్చొని మాట్లాడుకుందాం. ఎందుకంటే నేను మీ మధ్యకే వచ్చేసిన, ఇప్పుడు పలమనేరులోనే నేను కూడా కాపురం ఉంటా ఉన్నాను కాబట్టి మీరు ఏ రోజైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. పూర్తిగా పార్టీ అధ్యక్షుడిగా మనోడినే పెట్టినాం కుట్టిని, కాబట్టి మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా నన్ను అడగచ్చు. కాబట్టి దాని విషయం తప్పనిసరిగా నా వంతు సహాయ సహకారాలు నేను మీకు అందిస్తానని, ఎందుకంటే ఎక్కువసేపు అయితే మీరు చెప్పి నేను కరెక్ట్గా కొంత టైం మెయింటైన్ చేస్తాను. మీరు ఏ టైం చెప్పినారో ఆ టైంకి కరెక్ట్గా నేను ఆ రెండింటికి అనుకూలంగా కొంచెం లేటుగా మనుషులు వస్తారని కూడా చెప్పడం జరిగింది. అందుకే నాకు అవకాశం ఉంటే కైగల్ ప్రాంతంలో ఈరోజు రెవెన్యూ సదస్సులు ఉన్నాయి. ఎందుకంటే కైగల్లో ఎక్కువగా కూడా ల్యాండ్ డిస్ప్యూట్లు ఉన్నాయి కాబట్టి నా అవసరం అక్కడ ఉందంటే నేను అక్కడికి పోతా ఉన్నా. నాకు సమయంగానే వస్తే మళ్ళా కూడా వచ్చి మీతో ఒకసారి మాట్లాడిపోయేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని క్యాలెండర్ ఆవిష్కరణ కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఇవన్నీ కంప్లీట్ చేద్దాం. మళ్ళీ మీరు మాట్లాడిన తర్వాత ఇంకేదైనా ఇష్యూస్ నా దృష్టికి తేవాలంటే కూడా తప్పనిసరిగా మీరు ఎప్పుడైనా ధైర్యంగా రావచ్చు. మా ఇల్లు మీ ఇల్లు అని అనుకోండి, మీకు ఇక్కడ ఏమీ ఇబ్బంది లేదు. ఏ నిమిషంలో అర్ధరాత్రి వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉండి చేయడానికి మీ ప్రజాప్రతినిధిగా, మీ మనిషిగా, అంటే శాసనసభ్యుడిగానే చెప్పట్లే, నేను అమర్నాథ్ రెడ్డిగానే మీకు మాట్లాడుతూ ఉన్నా. ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా నేను అధికారంలో ఉన్నా లేకపోయినా నా శక్తి మేరకు నేను చేయడానికి మీకు ముందుండి పనిచేస్తాను. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గాండ్ల కుల పెద్దలకు, సోదర సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మరియు ఇక్కడ విచ్చేసిన మా గాండ్ల కులస్తులకు, ఇతర కులస్తులకు అందరికీ కూడా నా కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ, ఈరోజు మా గాండ్ల సేవ సంక్షేమ సేవా సంఘానికి ఇచ్చేసి ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు అమర్నాథ్ గారు రావడం, మరి మా గాండ్ల కులస్తులకు కొన్ని కార్యక్రమాలు చేసినవి అన్నీ కూడా మా మా యొక్క శ్రీధర్ టీచర్ గారు అవన్నీ కూడా వినిపించినారు. ఇంకా ఈ రాబోయే కాలంలో మా కోరికలు కొన్ని ఉన్నాయి. ఆ కోరికలు కూడా మీరు తీర్చాలని కోరి ప్రార్థిస్తూ, మీరు మీ యొక్క సదావకాశం కల్పించిన అమర్నాథ్ రెడ్డి గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ రాజేంద్రన్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి గాండ్ల కులస్తులు పేరు పేరున అందరికీ ఈ సభాముఖంగా ఆహ్వానం తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మన శాసనసభ్యులు రావడం చాలా ఆనందకరం. ఈ యొక్క ఈ సమావేశంలో ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన తర్వాత అన్నగారికి ఇంకా ఏదో కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. రాబోయే కాలంలో మన శాసనసభ్యుల యొక్క సహాయ సహకారాలు మన కులానికి ఉంటుందని ఆశిస్తూ విరమించుకుంటాం.
శాసనసభ్యులు అమరన్న గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా పలమనేరులో అత్యధిక కులస్తుల్లో కూడా గాండ్ల కులస్తులు ఎక్కువ మంది ఉన్నారు. గాండ్ల కులస్తులు దాదాపు ఒక తొంభై శాతం వరకు తెలుగుదేశం పార్టీ పైనే, తెలుగుదేశం పైనే మగ్గు చూపించడం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా అమరన్న గారంటే గాండ్ల కులస్తులకి ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే గాండ్ల కులస్తులను గుర్తించి వారిని ఎక్కడో ఒక విధంగా మంచి స్థాయిలో పెట్టాలనేసి, అదేవిధంగా ఆ కులాన్ని అభివృద్ధి చేయడానికి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు ఆ కులాన్ని డెవలప్ చేసుకోవడం కానీ, వాళ్లకు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అందించాలో అది కూడా అన్ని రకాలుగా అన్నగారు ముందుండి మనకు సహాయ సహకారాలు దాదాపు పదహైదు సంవత్సరాలుగా అన్నగారు పలమనేరులో ఎమ్మెల్యేగా ఉండడం, అదేవిధంగా మనకు అందరికీ నిత్యం అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలకు ఎప్పుడు అడిగినా కూడా లేదనకుండా వెంటనే కార్యక్రమాలు మాకు చేయడం, అదేవిధంగా మున్ముందు కూడా తెలుగుదేశం పార్టీకి గాండ్ల కులస్తులు అందరూ అండగా ఉంటారు. అదేవిధంగా మీకు ప్రత్యేకంగా మేమందరూ అండగా ఉంటామనేసి మరొకసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా త్వరలో మంత్రి పదవిని అన్నగారు వస్తుందనేసి మనస్ఫూర్తిగా ఆ కలియుగ దేవుడు వెంకటేశ్వరుని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మన మంత్రి పదవి రావడము తథ్యము, దాంట్లో ఎక్కడ కానీ అనుమానమే లేదనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఆల్రెడీ పెద్దవాళ్ళు చెప్పారన్న చిన్న చిన్న సమస్యలు తప్పకుండా దాన్ని మీరు నెరవేరుస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామునా. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మా వాళ్ళకు అందరూ లేట్గా రావడం, ఇంకా ప్రోగ్రామ్ ఉందినా లేట్గా రా వస్తారు, కానీ ఇంకా మీకు కూడా వేరే కార్యక్రమాలు.
అటువంటి పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యుల వారికి, ఈరోజు ఇక్కడ హాజరైనటువంటి కుల బాంధవులందరికీ కూడా నా నమస్తే తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సార్, చిత్తూరు జిల్లాలో గాండ్ల కులస్తులు చాలా పెద్ద సంఖ్యలో అన్ని నియోజకవర్గాల్లో కూడా విస్తరించి ఉన్నారు. ముఖ్యంగా చిత్తూరు జిల్లా, చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గం మరియు కుప్పం నియోజకవర్గం, పలమనేరు నియోజకవర్గంలో చాలా పెద్ద సంఖ్యలో ప్రభావితం కలిగించేటువంటి స్థాయిలో గాండ్ల కులస్తులు ఉన్నారు. ఇక పలమనేరులో అయితే దాదాపు ఒక రెండు వీధులు మొత్తం పలమనేరు మొత్తం విస్తారంగా మేమందరం కూడా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. పురాతన కాలం నుంచి కూడా పలమనేరులో ఎక్కువగా ఎక్కువగా పెద్ద కుటుంబాలు తర్వాత ఎక్కువ సంఖ్యలో ఇక్కడ ఉండడం అనేటువంటిది జరుగుతుంది సార్. కాబట్టి పలమనేరు యొక్క నియోజకవర్గం యొక్క అభివృద్ధికి, మా కులస్తుల యొక్క అభివృద్ధికి కొన్ని సూచనలు మీరు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కొన్ని మేము ఇదివరకే కొన్ని మా సంఘం తరఫున కోరికలు కోరడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిది ఆల్రెడీ ప్రస్తావించాము. సీనప్పతూరులో ఆ, పూర్వకాలం నుంచి కూడా ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడ కర్మక్రియలు చేస్తున్నారు. కానీ ఇప్పుడు అక్కడ ఎలాంటి సౌకర్యం లేకుండా చాలా కష్టంగా అక్కడ ఉంది. సో ఆ పరిస్థితుల్ని సరిదిద్దాలి. దానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని మీరు మంజూరు చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా మాకు సంబంధించి మునీశ్వరుని యొక్క ఆలయం ఒకటి నిర్మించాలి. గోలితోటకు వెనకాల మామూలుగా అక్కడ బలిజ కులస్తులు, మేము తర్వాత కొన్ని ఇతర కులస్తుల వారు కూడా అక్కడ తల నీలాల్ని తీయడం జరుగుతుంది. అది ఒక సండే, ఎవరీ స-, సమ్ సండేస్లో కులదైవం కాబట్టి అక్కడ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కాకుండా కొంతమంది దాతలు.
రాజేంద్ర దగ్గర ఉంది.
మా వాళ్ళు ఏదో రెండు బీఫ్ రెండు మాటలు చెప్తారు మళ్ళీ వస్తే మెయిన్ ప్రోగ్రామ్ మీరు.